హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకు నేను చూపించేది ఏంటంటే జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చిన హౌసెస్ ఇవన్నీ చూడండి, మొత్తం చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి మాది, నాకు కూడా హౌస్ వచ్చిందండి. అది ఈరోజు జియో టాకింగ్ చేయటానికి రమ్మంటే ఈ స్థలాల దగ్గరికి వచ్చానండి. అందుకనే మీకు ఇదంతా వీడియో పెట్టి చూపిస్తున్నాను. ఓకేనండి, స్థలాలు చూసారు. ఇంకా నేను ఒక లైన్లో నుంచొని ఇవి తీసాను. ఇది వచ్చేసరికి చాలా హౌసెస్ అండి. ఇది ఒకటి నాకైతే గుర్తులేదు ఎన్ని హౌసెస్ అన్నది, అందుకనేసి నేను ఒక రోల్లో నుంచొని ఒక రోడ్లో నుంచొని తీసా. ఇంకా చాలా వరకు ఉన్నదండి ఇది. నేను కొంతవరకే మీకు చూపించాను.